ఆంధ్రాలో జగన్ గారు అధికారంలోకి వచ్చాక సచివాలయం వ్యవస్థ పెట్టి 1,35,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి 1,35,000 ఉద్యోగాలు ఒక్కసారిగా భర్తీ చేశారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖలో 52,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. అన్ని శాఖల్లో ఉద్యోగాలు కలిపి 2019 నుంచి 2024 వరకు జగన్ గారు దాదాపు 2,32,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. ఈ 2,32,000 ఉద్యోగాలు నిరుద్యోగులకు ఎందుకు కనిపించట్లేదు? డిఎస్సిలో ఉద్యోగాలు భర్తీ చేస్తే ఎన్నుంటాయి మా అంటే దాదాపు ఒక 10,000 ఉద్యోగాలు ఉంటాయి. అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉద్యోగాలు కూడా తిప్పి తిప్పి కొడితే ఒక 10,000 ఉద్యోగాలు ఉంటాయేమో. 1,35,000 ఉద్యోగాలు ఒకసారిగా భర్తీ చేస్తే అందులో ఒక్క ఉద్యోగం కూడా సాధించడం చేతగాని నిరుద్యోగి జగన్ గారు ఉద్యోగాలు భర్తీ చేయట్లేదు, భర్తీ చేయట్లేదు అంటే ఎలా ఉంటుంది? ఒక్క ఉద్యోగం కూడా సాధించడం చేత కాకపోతే అది ఎవరి తప్పు అవుతుంది? డిఎస్సిలో 10,000 ఉద్యోగాలు ఇచ్చి నోటిఫికేషన్ ఇస్తే అప్లై చేసే వారి సంఖ్య దాదాపు 4-5 లక్షలు ఉంటుంది. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇటువంటి పరిస్థితులలో నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేదు. ఏ గవర్నమెంట్ లక్షల్లో ఉద్యోగాలు భర్తీ చేయలేదు. ఉన్న ఖాళీలన్నీ ఒకేసారిగా భర్తీ చేస్తే ప్రభుత్వాలపై జీతాల భారం పడుతుంది అని గతంలో చంద్రబాబు నాయుడు గారు అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, గెస్ట్ ఉద్యోగాల నియామక పద్ధతులను తీసుకొచ్చారు. అంటే వీళ్ళందరినూ గెస్ట్, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలుగా నియమించుకొని ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పని చేయించుకుని వారికి తక్కువ జీతాలు ఇచ్చి వారితో పని చేయించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ కాంట్రాక్టు, గెస్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఆయన ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు కేవలం 32,000 మాత్రమే. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు నేను ఉద్యోగాలు భర్తీ చేస్తా అంటే నిరుద్యోగులు ఎలా నమ్ముతున్నారు? 2014లో ఎన్నికల హామీల్లో చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాను అన్నాడు. ఉద్యోగం ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారిని ఎలా నమ్ముతున్నారు నిరుద్యోగులు? ఏబిఎన్ రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ప్రజల పన్నులు కట్టేది ఈ ఎదవలకు అంటే ఉద్యోగస్తులను ఉద్దేశించి మాట్లాడాడు. ఈ ఎదవలకు జీతాలు ఇవ్వడానికి ప్రజల పన్నులు కట్టేది అని మాట్లాడాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమీ మాట్లాడలేదు. అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏమిటి? అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు నేను ఉద్యోగాలు సృష్టిస్తా, ఉద్యోగాలు ఇస్తా అంటే ఎలా నమ్ముతున్నారు? జగన్ గారు అధికారంలోకి వచ్చాక కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న 10,000 మంది ఉద్యోగస్తులను పర్మనెంట్ చేశారు. అలాగే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు.
1998లో చంద్రబాబు నాయుడు గారు నిర్వహించిన డిఎస్సిలో క్వాలిఫై అయిన అభ్యర్థులకు జగన్ గారు ఉద్యోగాలు ఇచ్చారు. ఇవన్నీ నిరుద్యోగులు కనిపించట్లేదా? నిరుద్యోగులకు కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అంటున్న 4000 నిరుద్యోగ భృతి మాత్రమే కనపడుతున్నట్లుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు హామీ ఇచ్చిన హామీని అమలు చేసే అలవాటు చంద్రబాబు నాయుడు గారికి లేదు, అమలు చేయడు కూడా. కాబట్టి నిరుద్యోగులు జగన్ గారిపై నిందలు వేయడం ఇకనైనా ఆఫ్ చేయాలి. జగన్ గారు నిరుద్యోగులకు ఏమీ తక్కువ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారు. వాలంటరీ వ్యవస్థ పెట్టి 2,60,000 మందికి ఉపాధి కల్పించారు. ఇది నిరుద్యోగ భృతి కంటే ఎక్కువ. కాబట్టి ఆలోచించుకోవాలి నిరుద్యోగులు. జగన్ గారిని నిందించడం కూడా ఆఫ్ చేయాలి.